ఒక స్పెషల్ డ్రైవ్గా చేస్తే కనుక అన్ని పాఠశాలలకు కూడా మౌలిక వసతులు.
ప్రభుత్వం చేపట్టిన బడిబాట బడి పిలుస్తుంది ప్రోగ్రాంను స్వాగతిస్తున్నాం. దీనిలో బడిబాట బయట ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చే ప్రయత్నం ఏదో తూతు మంత్ర ప్రోగ్రాం కాకుండా సక్సెస్ఫుల్గా అందరినీ తీసుకురావాలని, దానికి ఎస్టియు సహకరిస్తుందని, దీన్ని ఒక వారం రోజుల ప్రోగ్రాం కాకుండా బడి తెరిచిన నాటి నుండి ఒక 2 నెలల ప్రోగ్రాం నిరంతర కార్యక్రమంగా చేపట్టాలని కోరుతున్నాం. దాంతోపాటు ప్రభుత్వం మరి చేపట్టిన పరీక్షల సంస్కరణని మేము ప్రభుత్వానికి ఒకటే విధంగా చెప్తున్నాం. నూతన సిలబస్, నూతన విధానంతోనే నూతన పరీక్షలు కొనసాగాలి, లేదా పాత విధానం పాత ఎగ్జామే కొనసాగాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంతవరకు ఎటువంటి ట్రైనింగ్ లేకుండా, విద్యార్థులకి అవగాహన లేకుండా పరీక్షలు జరిపితే పర్సంటేజీ జారిపోయే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్నాం. రేషనలైజేషన్లో ఉపాధ్యాయులకి విద్యార్థులకి అవగాహన లేకుండా ప్రస్తుత పాఠశాలలు మూసివేసే దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దాన్ని కూడా మానుకోవాలని తెలియజేస్తున్నాం. ఎయిడెడ్ వ్యవస్థను రక్షించుకోవడం కోసం ఎయిడెడ్ విద్యార్థులకు కూడా ఉచిత యూనిఫామ్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.